నిన్న ఒక ఫోటో యూట్యూబ్, I mean social media బాగా హల్చల్ చేసింది. 999 పవర్ స్టార్ విస్కీ అని చెప్పి ఒక క్వార్టర్ బాటిల్ ఫోటో హల్చల్ చేసింది. సో దాన్ని వైసీపీ సోషల్ మీడియా వాళ్ళు అండ్ వాళ్ళ వైసీపీ అఫీషియల్ ఫేస్బుక్ పేజ్లో ఇది షేర్ చేస్తూ బాగా ట్రోల్ చేశారు టీడీపీ వాళ్ళని అండ్ పవన్ కళ్యాణ్ని. సో దానికి కౌంటర్ ఎలా ఇయ్యాలని చెప్పి ఈ సో కాల్డ్ న్యూట్రల్ జర్నలిస్ట్ ఒకడు ఉంటాడు టీడీపీకి సంబంధించినాడు, ఇంకొకడు కిరణ్ టీవీ అని చెప్పి ఇంకొకడు బఫూన్ గాడు ఉంటాడు చిన్న మైదా ముద్దలాగా. వీళ్ళిద్దరూ దాన్ని ఒక పెద్ద టీవీలో వేసి జూమ్ చేసి అది మ్యానుఫ్యాక్చరింగ్ ఇన్ పంజాబ్ అండ్ అంటే manufacture date some 7-9 June 24 something అని చెప్పి గవర్నమెంట్ వచ్చింది 4th and వాళ్ళు ప్రమాణ స్వీకారం చేసింది ఇలా సంథింగ్ ఏదేదో సొల్లు చెప్పి కవర్ చేద్దామని చూస్తున్నారు. అరే చెత్త నా కొడకల్లారా, మీరు ఎంత కవర్ చేసినా మీ ఇప్పుడు నూజివీడు ఎమ్మెల్యే కొలుసు పార్థసారథి మంత్రి 2021లో ఒక ప్రెస్ మీట్ పెట్టి ఒక పెద్ద లిస్టు చదివాడు రా. కావాలంటే టైమ్స్ ఆఫ్ నౌలో ఒక ఆర్టికల్ కూడా వచ్చింది. ఏంటి నెపోలియన్ బ్రాండ్స్, ప్రెసిడెంట్ మెడలు, ఇంకా ఏంటి బూమ్ బూము, ఇంకా చాలా బ్రాండ్స్ ఉన్నాయి, రాయల్ ప్యాలెస్. ఈ బ్రాండ్స్ అన్నీ 2014 నుంచి 19 మధ్యలో చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడే పర్మిషన్స్ ఇచ్చారు, విత్ డేట్స్తో సహా ఆర్టికల్ ఉంది. అంటే 2014లో టీడీపీకి సపోర్ట్ చేసింది ఎవర్రా బఫూన్స్ గాళ్ళారా? మీరు పెద్ద టీవీలో వేసి చెప్పి దొంగలు దొరికారు ఇలాంటి తమ్నెల్స్ పెట్టి వీడియోస్ చేస్తున్నారు. చెప్పుకి పెంట పూసి కొడతారు రే ఒక్కొక్కరిని. మీరు ఇలాంటి కవర్ డ్రైవ్లు వేసుకుందాం అనుకుంటే ఎదవల్లారా. 2019 నుంచి 24 వరకు ఎంత అది ఫేక్ కదరా చెత్త నా కొడకల్లారా. మీరు అది పర్మిషన్ ఇచ్చింది వీళ్ళు అని చెప్పి చెప్పలేకపోయారు. మీరు ఎలా చెప్పలేదుగా. మీరు చెప్పుంటే సరే మీరు న్యూట్రల్ జర్నలిస్ట్ అని చెప్పుకోవచ్చు. ఒక చీప్ బ్రాండ్స్ చీప్ బ్రాండ్స్ అని చెప్పారు. ఎవడిచ్చాడు పర్మిషన్స్? ఎవడిచ్చారా పర్మిషన్స్? పోరంబోకు ఎదవల్లారా, పోరంబోకు ఎదవల్లారా. ఒక్క ఇమేజ్ని సోషల్ మీడియాలో ట్రోల్ చేయగానే ఒక్కొక్కడికి నొప్పి వచ్చింది, బాగా వచ్చేసింది నొప్పి. ఒక 100 ఇంచెస్ టీవీలో వేసేసి బొమ్మ దొంగలు దొరికారు వైసీపీ వాళ్ళంట. ఎవర్రా దొంగలు? అసలైన దొంగలు మీర్రా లుచ్చనాయల్లారా. 2014 నుంచి 19 వరకు వచ్చిన బ్రాండ్స్నే అమ్మారు.
బఫ్ నా కొడుకులారా, బఫ్ నా కొడుకు. ఏంటి కవర్ చేయండి. ఎంత కవర్ చేసినా కవర్ అవ్వరా మీరు. మీరు ఎంత కవర్ చేసినా ఎలా కవర్ చేస్తారో చూసు. అప్పుడు 2014 నుంచి 19 మధ్యలో సోషల్ మీడియా ఎంత హైప్లో లేదు. ఇప్పుడు మీరు ఏం చేసినా ఎలా ట్రోల్ అవ్వకుండా ఉంటారు చూసుకోండి.